నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరిలో ఘనంగా వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ వేడుకలు. నేదురుమల్లి కార్యాలయం ఆవరణంలో జెండా ఎగురవేసి మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. పార్టీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసమే పరితపించే నేత వైయస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడిన నాయకులు. వెంకటగిరిలోని నేదురుమల్లి కార్యాలయం ఆవరణంలో బుధవారం వైఎస్ఆర్సీపీ 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సూచనలతో నియోజకవర్గంలోని వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాలకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ సానుభూతి పరులు, ప్రజా ప్రతినిధులు కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైయస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అన్న నినాదాలతో పార్టీ శ్రేణులు హోరెత్తించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ, నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు కాటూరి రామతులసి, కౌన్సిలర్లు వహీదా, ఎస్దాని, ఆరి శంకరయ్య మాట్లాడుతూ 15 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో వైయస్ జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన పార్టీ కుటుంబ సభ్యులుగా గర్వపడుతున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలన్నదే వైఎస్ఆర్సీపీ లక్ష్యమని, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం పరితపించే నాయకుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నేతృత్వంలో నియోజకవర్గంలోని నాయకులందరూ కలిసికట్టుగా ప్రజల పక్షాన పోరాటాలకు సిద్ధంగా ఉంటామని తెలియజేశారు.
YSR Congress party, YSR Congress party, YSR Congress party. Nedurumalli Ram Kumar Reddy గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
పైన పైన పోయ్యా, తల మీద పోయమ్మా.
ఏ రాలేదయా?
నాగన్న అమ్మా రామ్మ, ఒక్కరో జరుపుతా మళ్ళీ పోవాలా?
మేడం ఇటు తిరగండి మేడం, వీడియో చూడు.
జై జగన్, జై జగన్,
జై జగన్, మళ్ళీ
హలో హలో, వెంకటగిరిలో ఉన్నా గురు.
జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి రామ్ కుమార్ రెడ్డి గారు.
YSR Congress party, YSR Congress party. Reddy గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఉన్నాయి పో. గోపాలన్న గాడి ఉన్నది ఉన్నాయిలే.
ఏట్రా ఏమేట్రా సాయి రారా రామల్లి సాయి రా.
ఒక నిమిషం, ఒక నిమిషం సీనా.
పోతాడు ఎప్పుడు పోస్తాడు? నేను
మన జాగ్రత్త కొట్టు, ఎవరితో వచ్చినా రాకపోయినా మళ్ళీ.
రే బంగారుడా రారా. కొద్దిగా కూడా మీరు వాళ్ళు పాస్తే ఏమనుకుంటున్నారా కార్యకర్త?
జై జగన్, జై జగన్, జై జగన్.
ఇటు చూడు, నువ్వు ఎటు చూస్తా అట్ట పోయాలి అది.
ఇట్లా చూడరా రే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్, జై జగన్.
దొరా వాయిస్ ఇస్తుంది.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం ఇక్కడికి చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి ఈ 15వ సంవత్సరం 2011 మార్చి 12వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టిక 5 కోట్ల ఆంధ్రుల ఆశీస్సులతో, కార్యకర్తల అభిమానంతో పుట్టిన party YSR Congress party. YSR Congress party పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధమైన పాలన చేశారో ఆ పాలనను ధీటుగా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి తగ్గ తండ్రి ఆశయాలు నెరవేర్చే దిశగా పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు 2019 నుంచి 24 దాకా మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు అది అమ్మఒడి కావచ్చు, నేతన్న నేస్తం కావచ్చు, చేయూత కావచ్చు, విద్యా దీవెని కావచ్చు, వసతి దీవెని కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు చేసినటువంటి చరిత్రలో సృష్టించినటువంటి వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ఈరోజు జగన్ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ రోజుకి 12 నెలలు, సుమారు నెల సంవత్సరం కావస్తా ఉంది. ఈ సంవత్సరం కాలంలో కూటమి సాధించింది ఏమీ లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 దాకా సుమారు 65,50,000 పెన్షన్లు ఇస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 9 నెలల కాలంలో సుమారు 3 లక్షల పెన్షన్లు తీసేసినటువంటి చరిత్ర ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, పాపం ఈ మధ్య వికలాంగుల పెన్షన్లు తీసే దిశగా వాళ్ళందరికీ మళ్ళా వెరిఫికేషన్ చేశారు. దాంట్లో భాగంగా 10 మందిలో ఇద్దరిని కన్ఫర్మ్ చేశారు, 9, 8 మందిని తీసేసే పరిస్థితి. అది ఇంకా రేపు నెలలో, వచ్చే నెలలో ఆ వికలాంగులు పొట్టగొట్టే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ 9 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పెన్షన్ కూడా కొత్త పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. అందుకే మా జగన్మోహన్ రెడ్డి గారి నిరంతరం ప్రజల్లో పోరాడాలనే ఉద్దేశంతో గతంలో ఈ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారం మోపాలని చూసింది. దానికి అనుగుణంగా రాష్ట్రం మొత్తం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేసిన తర్వాత ఈ ప్రభుత్వం వెనకడిగేస్తుంది వేసింది. ఈరోజు ఈ యొక్క 15వ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా యువత పోరు అనే కార్యక్రమాన్ని తీసుకునేసి యువతకి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా నిరుద్యోగ యువతకి నెలకు 3,000 రూపాయలు భృతిస్తామన్నారు. ఎక్కడే భృతి చంద్రబాబు నాయుడు గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. అయా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ సూపర్ 6 అనే కార్యక్రమాల్ని తీసుకొచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మరి మీరు ప్రజలు మోసం చేసి అధికారంలోకి వచ్చారు, మళ్ళా ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా అధికారంలోకి వచ్చారనే సంగతి ఈరోజు రాష్ట్రం మొత్తం గమనిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రతినిధులైతే మీరు ప్రజలకు ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తారు. కానీ మీరు ఈ 9 నెలల కాలంలో ప్రజల కోసం చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. మీరు ఎంతసేపు దోచుకోవడం తప్ప అమరావతి పేరుతో ఈరోజు వేల కోట్లు దోచుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీకు ప్రజా శ్రేయస్సు అవసరం లేదా? ప్రజలకు మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాలు చేస్తాం. మేము మెడలు వంచైనా సూపర్ 6 కార్యక్రమాలు ప్రజలకు అందేటా చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపు నుండి పోరాటం చేస్తుంది. ఆ సూపర్ 6 ఏదైతే ఇచ్చాడో కూటమి ప్రభుత్వం అవి నెరవేర్చే వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, YSR Congress party, YSR Congress party. Nedurumalli Janardhan Reddy గారు, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు ఎన్నో ఉన్నాయి. ప్రతిపక్షాలు అవి చూసి కాపీ కొట్టినారే కానీ సొంతంగా పెట్టిన ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి కూడా లేడు, సరేనా? అదే విధంగా వాళ్ళ తనయుడు కూడా ఎన్నో రకాలుగా పేద ప్రజలకు ఎన్నో రకాల పథకాలు పెట్టాడు. ఆ పథకాల్ని ప్రజల్ని ఆ పథకాలన్నీ కూడా కానీ ప్రతిపక్ష నాయకులు కాపీ చేసి అయ్యే పెట్టుకుంటున్నారు కానీ కొత్తగా పెట్టినట్టు ఏమీ లేవు. చెప్పుకుంటున్నారు కానీ పేరు మార్చి పెడుతున్నారు కానీ కొత్తగా సృష్టించి పెట్టినట్టు ఏమీ లేవు. పెట్టి పథకంలో ఒకటి ఇప్పుడు కూడా 6 నెలలైంది, 6 నెలలు సుమారు. ఇప్పటికి పింఛన్లు కూడా ఒక్కటి కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. ఒకటి కూడా పంపిస్తున్నారు, అయిపోయింది అంటున్నారు కానీ ఒక్కటి కూడా కొత్త పింఛన్లు కానీ కొత్త పథకాలు ఇచ్చిన దాఖలాలు ఒక్కటి కూడా లేవు. ఎందుకంటే ప్రతి సోమవారం రోజు నేను కూడా సచివాలయం పోతాను అన్నమాట. ఆడ చూస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా అర్జీలు వస్తుంటాయి. కానీ ఇప్పుడు కూడా ఒక్కరు కూడా ఎవరికి న్యాయం చేయలేకపోతున్నాం. ఆ ఉన్న ఓటర్లకు తగ్గించేదానికి ప్రయత్నం చేసుకుంటారు కానీ కొత్త ఓటుకు మాత్రం ఇచ్చేదానికి మాత్రం చేయటం లేదు. మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అంటే ఇచ్చింది ఇప్పటికే కొత్త చేసినట్టు ఏదీ లేదు. అదేవిధంగా ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పినట్టు ఆ మాట పక్కన ఎన్ని కష్టాలు పడ్డా ఎన్ని బాధలు పడ్డా ఖచ్చితంగా అమలు చేస్తాడే కానీ ఎప్పుడు వెనక్కి వచ్చే క్వశ్చనే లేదు. చెప్పేది ఒక రకంగా, చేసేది ఒక రకంగా ఉంటుంది. అది మాత్రం మర్చిపోతున్నారు. ఎతర మనిషిని విమర్శిస్తారు కానీ ఏదో ఒకటి చూపిస్తారు కానీ మన ఈపు మనకి కనబడదంట, ఎతర మనిషికి ఏదైనా మన ఈపు మనకు కనబడదంట. ఇది చెప్పే నాయకులు ఇప్పుడు. కాబట్టి ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
15 వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని మా ప్రీతమ నేత రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు నేదురుమల్లి బంగాళాలో వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అట్లాగే వైఎస్ఆర్సీపీ ఢిల్లీ సింహాసనాన్ని గడగడలాడించి ఢిల్లీ సింహాసనాన్ని వ్యతిరేకించి పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. పేద బడుగు బలహీన వర్గాల ఆశయాల కోసం వాళ్ళ సాయం చేసే కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. అట్లాగే చంద్రబాబును ముచ్చెమటలు పట్టించిన పార్టీ వైఎస్ఆర్సీపీ. పేద బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ అభ్యున్నత కోసం వాళ్ళ సాయం చేసే దానికోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. అట్లాగే నవరత్నాల నిర్మాణం కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి ఆశయాల కోసం, వాళ్ళ తండ్రి ఆశయాల కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. వాళ్ళ పేదల అభ్యున్నత కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. అట్లాగే ఈ కూటమి ప్రభుత్వం వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఇప్పటిదాకా ఇచ్చిన హామీలు అమలు చేయకుండా వ్యతిరేక ఇప్పటిదాకా ఇవ్వని ఫీజు రీయింబర్స్మెంట్ మీద వ్యతిరేకంగా ఈరోజు పోరు దీక్ష కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో చేస్తున్నారు. అట్లాగే ఈ కూటమి ప్రభుత్వం వ్యతిరేక విధానాల్ని ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ వాళ్ళని ఎత్తిచూపుతూ పోరాటం చేస్తుంది వైఎస్ఆర్సీపీ.
ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నా ధన్యవాదాలు. ఈరోజు మనం నేదురుమల్లి వెంకటగిరి నియోజకవర్గం నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి పార్టీ వారి నివాసంలో మన పార్టీ ఆవిర్భావన 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని 15వ సంవత్సరం జరుపుకోవడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు, కుటుంబ సభ్యులందరికీ. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు అమలుపరిచిన పేదల కోసం విద్య, ఆరోగ్యం పేదలకు ఎప్పటికీ ఇవ్వాలన్నది ఆయన చిరకాల కోరిక. దాన్ని నెరవేర్చడం కోసం చిరకాల కోరిక దానిని నెరవేర్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారి ఆశయాల కోసం ఒక అడుగు ముందుకేస్తే పేదల కోసం జగన్మోహన్ రెడ్డి గారు 10 అడుగులు ముందుకేసి వారి ఆశయాలను నెరవేర్చడం జరిగింది. ఆ రోజు పార్టీ ఆవిర్భవించడానికి పలు పెద్దలను ఎదిరించి పార్టీ ఆవిర్భావం జరిగింది. ఆ రోజు పార్టీ ఆవిర్భవించినప్పుడు ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఒకటి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ విజయమ్మ గారు మాత్రమే ఉన్నారు. అట్లాంటి పార్టీ ఈ రోజు 14 సంవత్సరాలకి పలు పేదల ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. ఆ రోజు సింగిల్ గానే పోటీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, సరైన ప్రతిపక్షంలో కూర్చోగలిగారు. తర్వాత సీఎంగా పోటీ చేశారు, సరైన సీఎంగా పేదల గుండెల్లో నిలిచిపోయారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ మేము కార్యకర్తలం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలం, వైఎస్ఆర్సీపీ అభిమానులం అని జెండా మోసిన ప్రతి నాయకుడికి కాలర్ ఎగరేసి చెప్పుకోగలిగే రేంజ్కి మా పార్టీ ఎదగగలిగింది. ఈ రోజు మేము వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులైనందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు
వెంకటగిరి ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి అందరూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పార్టీ తరఫున మాట్లాడాలంటే మన నాయకుడు రామ్ కుమార్ రెడ్డి గారు చాలా వరకు వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంటున్నారు. అన్ని సమస్యలు కూడా ఆయన తీరుస్తున్నారు. ఈరోజు మనము పార్టీ గురించి మాట్లాడాలంటే మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఎంతో ఉన్నతమైన మంచి పనులు చేసి చాలా వరకు ఆయన ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయారు. అలాగే ఆయన తనయుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కంటే కూడా ఇంకా మంచి చేయాలా, నాన్న పేరు నిలబెట్టాలనేసి ఆయన ప్రతి ఒక్క అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఏమి, అమ్మఒడి అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా నేరుగా ప్రజలకి అందజేశారు. ఆయన కార్యకర్తలకి, లీడర్స్కి ఏమాత్రం అవి చెందకుండా ప్రతి ఒక్క పార్టీ లభ్యం అందరికీ అందేటట్టు చేశారు ఆయన. అలాగే ప్రతి ఒక్క మహిళకి నేను ఉన్నాను అని ఆయన ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళ పేరుతో ఇల్లు పట్టాలు ఇప్పించారు. ప్రతి ఒక్కరు ఈరోజు ఆడవాళ్ళకి ఇల్లు లేదు అని చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరు ఈసారి బాగా కృషి చేసి మన పార్టీ గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.